హాయ్, ఎట్లున్నారు? మంచిగున్నారా? ఇలా మనం సింపుల్ బీరకాయ కర్రీ చేసుకుందాం. విలేజ్ స్టైల్లో చేసుకుంటారు. ఇట్లా చేసుకుంటే టేస్ట్ అద్దరిపోద్ది, మళ్ళీ జల్ది అయిపోతుంది, టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. మంచిగా నూనె కాగినాక ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసేసి అట్లనే ఉల్లిగడ్డలు కూడా మిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఓన్లీ మిర్చితోనే చేసుకోవాలి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. చూస్తారు కదా, ఇవి ఫ్రై అవడానికి మంచిగా కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసేస్తున్నా. చూస్తారు కదా, మంచిగా ఇట్లా కలర్ కూడా ఇట్లా మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు మంచిగా వేగాలి ఇవి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ మంచిగా వేగితే టేస్ట్ మనకి ఇంకా మంచిగా వస్తుంది. మనం తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఉంటాయి కదా, ఆ బీరకాయ ముక్కలు మొత్తం ఇందులో వేసేసుకొని మొత్తం మిక్స్ చేయాలి. చూస్తారు కదా, ఇట్లున్నాయి మొత్తం కలర్ చేంజ్ అయితే అందులో పసుపు వేసాం కాబట్టి మొత్తం కలర్ చేంజ్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఇట్లా వేసుకున్నాం అనుకో బీరకాయ కర్రీ టేస్ట్ మొత్తం అద్దరిపోద్ది. ఇందులో మొత్తానికే వాటర్ పోయకుండా మొత్తం ఒక ఆవిరితోనే ఉడకాలి. చూస్తున్నారు కదా, నేను కోసినవి ఆ కిలో బీరకాయలు ఉడికితే మాత్రం అర్ధ కిలో అయింది. చూస్తున్నారా, మొత్తం అట్లనే నూనెల్లే మొత్తం ఉడకాలి. మొత్తం ఎంత కావాలంటే మొత్తం ఉడికి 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 గింత అంత అయినాక మనం ఏం చేయాలి, అందులో కొత్తిమీర పొడి అవి వేసేసుకొని తర్వాత మనం కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంది ఏంటంటే టేస్ట్ ఇంకా మంచిగా వస్తుంది. చూస్తారు కదా, కొత్తిమీర వేసేసి దించుకునుడే అయిపోతుంది. ఇది అన్నంలోకే కానీ చపాతీలోకే కానీ ఒక్కటే పూట కథం అయిపోవుడే. చూస్తారు కదా, నేను కిలో బీరకాయలు వండితే అర్ధ కిలో కూడా కాలేదు, అది ఆ పూటకే అయిపోతుంది అన్నట్టు అట్లుంటుంది. టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇట్లా బీరకాయ కర్రీ మాత్రం ఒక్కసారి ట్రై చేయరి, గిన్నె ఊడ్చుకొని తినేస్తారు. నచ్చితే మాత్రం లైక్ చేయండి.